స్వాగతం the nagraj show సుస్వాగతం.
నమస్కారం. The nagraj show కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక స్వాగతం. మన ఛానల్లో ప్రసారమవుతున్న వేమన పద్యాలతో పాటు మోటివేషనల్ వీడియోలు, ప్రముఖులు చెప్పినటువంటి సూక్తులు, మంచి మంచి చిన్న కథలను ఎంతో ఆదరిస్తున్న మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదములు. ఈరోజు వివేకానందుల వారి తాత్వికత, అతని భావాలు, అవి యువతకు ఏ రకంగా ఉపయోగపడతాయో, యువతను ఎంత బాగా సత్ప్రవర్తన దిశగా మరలిస్తాయో తెలుసుకుందాం. వివేకానందుడు గొప్ప తాత్వికుడు. అతని ముఖ్య బోధనల ప్రకారం అద్వైత వేదాంతం తత్వశాస్త్రంలోనే కాకుండా సామాజికంగా, రాజకీయంగా కూడా ఉపయోగపడుతుందని ఆయన భావన. రామకృష్ణుడు నేర్పిన ముఖ్యమైన పాఠాలలో జీవుడే దేవుడు అనేది అతని మంత్రముగా మారింది. దరిద్ర నారాయణ సేవ అంటే పేదవారి సేవలో భగవంతుని సేవ అనే పదాన్ని వివేకానందుల వారు ప్రతిపాదించారు. విశ్వమంతా బ్రహ్మం నిండి ఉండగా మనము మనని గొప్పవారని తక్కువవారని ఎలా అనుకుంటాం అనే ప్రశ్న తనను తాను వేసుకుని ఈ తేడాలన్నీ మోక్షము సమయంలో కలిగే దివ్య జ్యోతిలో కలిసిపోతాయని తెలుసుకున్నాడు. అప్పుడు పుట్టే ప్రేమ నుండి తమలోని బ్రహ్మాన్ని తెలుసుకోలేని మనుష్యులను ఆదుకునే సత్ప్రవర్తన పుడుతుంది అని తెలుసుకున్నారు. అందరూ తనవారనుకుంటేనే నిజమైన స్వేచ్ఛ లభిస్తుందనే వేదాంత తత్వానికి చెందిన వ్యక్తి వివేకానందుడు. వ్యక్తిగత మోక్షముపై వ్యామోహము కూడా వదిలేసి ఇతరులను బంధ విముక్తులను చెయ్యడమే మనిషి జ్ఞానోదయము అని నమ్మిన మనిషి వివేకానందుల వారు. రామకృష్ణ మిషన్ను అంటే రామకృష్ణ మఠము వ్యక్తి మోక్షమునకు ప్రపంచ హితమునకు అనే నినాదం మీద ఆయన స్థాపించారు. సిద్ధాంతము, పిడివాదాలు, సంప్రదాయాలు, దేవాలయాలు ఉన్న వాటిని గురించి ఆలోచించకు. మనిషి హృదయంలో దీపిస్తున్న ఆత్మ వస్తువుతో సరిపోల్చితే అవి ఎందుకు కొరగావు. ఆ వస్తువే ఆధ్యాత్మిక శక్తి. మొదట ఈ శక్తిని సముపార్జించండి. ఇతర ధర్మాలను నిందించవద్దు. ప్రతి మతంలోనూ ప్రతి సిద్ధాంతంలోనూ ఎంతో కొంత మంచి ఉంటుంది. సోదర ప్రేమ గురించి ప్రసంగాలు మాని ఆ ప్రేమను కార్యరూపంలో ప్రదర్శించండి. త్యాగ సాక్షాత్కారాలను పొందినవాడే ప్రపంచంలోని సర్వ మతాలలోని ఏకత్వాన్ని దర్శించగలడు.
వ్యర్థవాదాలకు ఆస్కారం లేదని గ్రహింపగలడు. అప్పుడే మానవాళికి సహాయం చేయగలడు. వాస్తవానికి అన్ని మతాలు ఒకే సనాతన ధర్మం యొక్క అంశాలు. swami vivekananda ఎన్నో దివ్య ప్రబోధాలను అందించారు. ఇక్కడ వివరింపబడ్డాయి, విందాం. గమ్యం చేరే వరకు ఆగవద్దు, జాగృతులు కండి. దీర్ఘ అంతమవుతోంది, పగలు సమీపిస్తోంది. ఉవ్వెత్తున ఉప్పొంగే ఉప్పెన తీవ్రతను ఎవరూ నిరోధించలేరు. ఆవేశపూరితులు కండు. ప్రేమతత్వాన్ని వీడవద్దు. విశ్వాసాన్ని నమ్మకాన్ని సడలనీయకండి. భయం విడనాడండి. భయమే పెద్ద పాపం. ఆరంభం అతి స్వల్పంగా ఉందని నిరాశపడవద్దు. ఘనమైన ఫలితాలు క్రమంగా సమకూరుతాయి. సాహసాన్ని ప్రదర్శించండి. మీ సహచరులకు నాయకత్వం వహించే తలంపు వద్దు. వారికి మీ సేవలను అందించండి. మందలో ఉండకు, వందలో ఉండడానికి ప్రయత్నించు. ప్రయత్నం చేసి ఓడిపో, కానీ ప్రయత్నం చేయడంలో మాత్రం ఓడిపోకు. కెరటం నాకు ఆదర్శం. లేచి పడుతున్నందుకు కాదు, పడినా కూడా లేస్తున్నందుకు. మతం అనేది సిద్ధాంత రాద్ధాంతాలలో లేదు, అది ఆచరణలో ఆధ్యాత్మికులుగా పరిణతి చెందడంలో మాత్రమే ఉంది. ఈ ప్రపంచం బలవంతులకు మాత్రమే సహాయపడుతుంది. ఇలాంటి అద్భుతమైన దివ్యమైన vivekananda ల వారి సూక్తులు యువతను మేల్కొలుపుతాయి, యువతను కార్యోన్ముఖులను చేస్తాయి, యువతలో అంతర్లీనంగా దాగి ఉన్న శక్తిని మేల్కొలుపుతాయి. అది vivekananda ల వారి ప్రబోధాలకు ఉన్నటువంటి మహాశక్తి. ఇలాంటి అద్భుతమైన వీడియోతో మరొక్కసారి మీ ముందుకు వస్తాను. అంతవరకు ధన్యోస్మి. ధన్యవాదములు.
The nagraj show కి స్వాగతం. The nagraj show కి స్వాగతం.